అంటే పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర కొంచెం ఏడిపించడం కానివ్వండి, లేకపోతే పర్మిషన్ లేకుండా ఒక్కోసారి బయటికి వెళ్ళడం కానివ్వండి. మేము అప్పటికే ఎడ్యుకేట్ చేస్తున్నాం, బయటికి వెళ్తే యాక్సిడెంట్ జరగచ్చు, ఇలా రకరకాల సిచ్యువేషన్స్ అన్ని కూడా.
పిల్లలు డిసిప్లిన్ లేదు అని చెప్పి ఇన్ఫర్మేషన్తోనే నా దగ్గరికి వచ్చారు, అప్రోచ్ అయ్యారు. కానీ ఇక్కడ నా ముందరైతే చాలా డిసిప్లిన్డ్గా కూర్చొని ఉన్నారు. మీరు in front of the teachers, behind the teachers ఇలానే ఉంటే that is well and good. మిమ్మల్ని ఇలానే రెస్పెక్ట్గా ట్రీట్ చేస్తాను. ఇమీడియట్గా నేను ఎందుకు ఇక్కడికి వచ్చాను, ప్రెస్ మీట్ పక్క టార్చ్ బేరర్స్. మన కంట్రీ బాగుండాలంటే ఫస్ట్ మీరు యూత్ బాగుండాలి. మీరే రేపు పొద్దున యూత్ కదా. మీరు పెద్ద అయినా ఇప్పుడు డిసిప్లిన్ లేదు అంటే రేపు పొద్దునే ఎట్టి పరిస్థితుల్లో డిసిప్లిన్ అనేది అసలు అసాధ్యం. ఇవాళ మార్నింగ్ ఒక చిన్న ఇన్సిడెంట్తో నేను స్టార్ట్ చేస్తాను. ఒక మదర్ మీలాగే పెంచింటుంది, ఆ తల్లి కూడా ఇంజనీరింగ్ చదివించింది. అతను ఈ బెట్టింగ్, ఇలాంటి బెట్టింగ్ అంటే తెలుసా మీకు? అందరికీ అవగాహన ఉంది చూసారా? Betting is the most dangerous game. మీ దగ్గర 1 రూపీతో స్టార్ట్ చేపించి అలా
బాగా డిసిప్లిన్ ఉంటే మనకు ఆటోమేటిక్గా ఎడ్యుకేషన్ అనేది వేయట్లేదు. బాగా కష్టపడితే ఎడ్యుకేషన్ వస్తుంది. Discipline is most important than education. అంటే మనం డిసిప్లిన్గా ఉన్నామంటే ఆటోమేటిక్గా మనకి ఎడ్యుకేషన్ అనేది వస్తుంది, ఏం పర్లేదు. ఫస్ట్ డిసిప్లిన్గా మళ్ళీ మన టీచర్స్ కానీ మళ్ళీ మన పేరెంట్స్ కానీ ప్రతి వాళ్ళకి మన చుట్టూ ఉన్న వాళ్ళు మనం ఫస్ట్ మనం రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇస్తారు. ఇలాంటి ఎన్నో విషయాలు మనం మేడం దగ్గర తెలుసుకున్నాం. మేడం, మేము మా స్టూడెంట్స్ అందరూ బాగానే ఉంటాం మేడం. ఏదైనా తప్పు చేస్తే మేమే చెప్పేస్తాం మేడం, ఎవరు తప్పు చేసినా. ఒకటి.